Welcome back to Kannayya channel. మునక్కాయ టమాటా పప్పు కర్రీ ఎలా చేయాలో చూపెడతాను. ముందుగా పప్పుని కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మునక్కాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. టమాటాలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఆయిల్ పోసి, ఆయిల్ వేడైన తర్వాత అందులో జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి, ఉల్లిగడ్డ వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలను అందులో వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ కడిగి పెట్టుకున్న పప్పును అందులో వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి, కారం వేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి మూడు విజిల్లు వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఎక్కువ విజిల్ పెడితే మెత్తగా ఉడికిపోతుంది. మూడు విజిల్ వచ్చినాక దించి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మూత తీసి అందులో మసాలా వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పు చూడండి ఎంత బాగా కనబడుతుందో. మీరు ఎప్పుడైనా చేసుకుంటే ఎలా చేసుకుంటారో కామెంట్ పెట్టండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పు చూడండి ఎంత బాగా కనబడుతుందో చూడండి. నాకైతే చాలా ఇష్టం ఈ పప్పు అంటే. ఈ పప్పు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి.